హలో ఫ్రెండ్స్, Jayaprada tho muchatlaki స్వాగతం. ఈరోజండి మేము న్యూ ఇయర్ సెలబ్రేషన్ చేసుకుంటున్నాము. మేము ఎలా చేసుకున్నామో చూడండి. ఆటలు పాటలతో విందు వినోదాలతో చాలా బాగా చేసుకున్నామండి. చాలా బాగా ఎంజాయ్ చేసాము. మీరు కూడా చూడండి.
గజానన పాహి పాహి గజానన పార్వతీ నంద గజానన ఏకాదంత గజానన అనేకదంతం విద్యానన ఏకాదంత గజానన అనేకదంతం విద్యానన పాహి పాహి గజానన పార్వతీ నంద గజానన పాహి పాహి గజానన పార్వతీ నంద గజానన చిన్మయ ముద్ర విద్యాం దేహి భగవతి సర్వార్థ సాధికే సత్యార్థ సిద్ధికే.
ఈ పాప పాట పాడతానంది, చూడండి ఎంత బాగా పాడింది. మైక్ ఏంటి నీకు ఇచ్చారు? పోతా నేను చెప్తే నేను చెప్తే పోతా.
వీడు మొరటోడు అని వాళ్ళు వీళ్ళు ఎన్నెన్ని అన్న పసి పిల్లవాడు నావాడు. వీడు మొండోడు అని ఊరు వాళ్ళ అనుకున్న గాని మహారాజు నాకు నావాడు. ఓ మాట పిలుసైన మనసులో వెన్న రాయిలా ఉన్న వాడిలో మది ఎవరికి తెలుసు నా కన్న సొసేకి అగిరమ వదిరే ఉంటాడే నా సమీ.
ఈ పాట డాన్సా? డ్యాన్స్ వేస్తుందంటమ్మా, డ్యాన్స్ వేయించండి ఆ పాటతో.
పెన్నాని బంతి పూరగనే సంటోడే నా సామి.
ఈ పాప డ్యాన్స్ చేస్తుంది. ఏ పాటకి డ్యాన్స్ చేస్తుంది చెప్పండి చూద్దాం.
పాట అండి సైలెంట్లో పెట్టాను, లేకపోతే నాకు కాపీరైట్ వస్తుంది. అందుకని డ్యాన్సే చూపిస్తున్నాను చూడండి. ఈ పాప డ్యాన్స్ చేస్తుంటేనండి అందరూ అసలు కన్ను తిప్పకుండా చూశారు. చాలా బాగా చేసింది. మీరు కూడా ఎంజాయ్ చేయండి. ఫుడ్ కూడా చాలా బాగుందండి. వంట మనిషిని పెట్టి వండించారు. ఫస్ట్ కేక్ పెట్టారు, తర్వాత ఇంకా భోజనంలోకి అయితేనండి సమోసా పెట్టారు. Corn samosa, sweet, biryani, chicken, mutton, రొయ్యలు ఫ్రై పెట్టారు. రసం, సాంబారు, ఉలవచారు. వెజ్ వాళ్ళకు కూడా చాలా ఐటమ్స్ ఉన్నాయండి. పన్నీరు, పప్పు కూరలు, పచ్చళ్ళు అన్నీ చేశారండి. మష్రూమ్ కూర అయితే అసలు ఎంత చాలా బాగా చేశారు. ఫుడ్ కూడా ఎంజాయ్ చేసామండి బాగా. కూల్ డ్రింక్స్ ఇచ్చారు, ఐస్ క్రీమ్లు పెట్టారు. ఈ పాప కూడా అండి చాలా బాగా చేసింది. అసలు ఎంత బాగా చూడబుద్ధి అయింది, అందరూ అలాగే చూస్తూ ఉండిపోయారు.
ఇప్పుడు జెంట్స్కి లేడీస్కి కలిపి ఒక గేమ్ పెట్టారండి. ఒక టిష్యూ పేపర్లు కవర్ తీసుకుని అది ఒకళ్ళ చేతికి ఇచ్చారు, అది పాస్ చేసుకుంటూ వెళ్ళాలి. మ్యూజిక్ పెట్టారు. ఎవరి చేతిలో ఆగిపోతే వాళ్ళు పాట పాడాలి, లేకపోతే డ్యాన్స్ చేయాలన్నారు. స్టార్ట్ చేశారండి చూడండి. దీని తర్వాత అండి అంత్యాక్షరి పెట్టారు. చాలా చాలా బాగా ఎంజాయ్ చేశాము అంత్యాక్షరి మాత్రం.
ఎప్పుడు దాకా ఏంటంటే ఏదో స్లోగా యాక్టివ్ లేకుండా ఏదో మనం వచ్చాం, ఏదో కూర్చున్నాం, ఏదో వింటున్నాం ఆ ఫీల్ కాకుండా సంథింగ్ కొంచెం యాక్టివ్గా కలిసి అందరూ కూడా మంచి ఎంజాయ్ చేసేటువంటి మూడ్లో ఉన్నటువంటి కాన్సెప్ట్లో మనం ఉండాలి. దానికి సంబంధించింది ఏంటంటే అంత్యాక్షరి అయితే ఆడవాళ్ళు ఒకవైపు, మగవాళ్ళు ఒకవైపు, ఎవరికి ఎక్కువ సినిమా నాలెడ్జ్ ఉందో మనకు ఒక క్లారిటీ వస్తుంది. దాన్ని బట్టి నరేంద్ర అనే మనకి గిఫ్ట్ ఇస్తున్నాడు. Okay okay
ఆ! okay.
Antakshari right. Okay కూడా కాదు, పాట కాదండి, బాగా యాక్టివ్ ఉన్న వాళ్ళు డాన్స్ కూడా ఇచ్చు. లాస్ట్ వేద్దాం, లాస్ట్ వేద్దాం. ఇక్కడ జరుగుతున్న శశి గారు, రమేష్ గారు అందరూ బాగా చేస్తున్నారు, ముందు మీరు కూడా చేయండి. కాదు, పాట పాడదాం, పాడితే ఆటోమేటిక్ మధ్యలో డాన్స్ చేయొచ్చు. ఓకేనా?
లాలి వటపత్ర సాయికి వరహాల లాలి, రాజీవ నేత్రునికి రతనాల లాలి, మురిపాల కృష్ణునికి.
కాటుక కనులే మెరిసిపోయే కలలా నిన్ను చూసి.
ఫస్ట్ పా పాట నేను పాడుతున్నాను చూడండి. అపనతనమన అందరికీ దండాలన్నా, తాగినోడి నోట నిజం తన్నుకొని వస్తాదన్నా. అన్నా తొందరగా తొందరగా లే లా జెంట్స్ లా
లే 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 నా రాజా, లే లే నా రోజా, లేపమంటావా నిద్ర లేవనంటావా, లే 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 లే.
లా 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 లా.
లస్కుటపో ఏ చెరుకు ముక్క నేను నువ్వు కొరికి చూడు మామ, నీ దిమ్మ తిరిగి బ్లాక్ అయిపోతే. లస్కుటపా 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 మా లస్కుటపా లస్కుటపా లస్కుటపో బా.
బా బా పుట్టింటోడు తరవేశాడు, కట్టుకున్నాడు వదిలే. అయ్యో పాపం పాప అయ్యప్ప.
రింగురంగా బంగారమ్మ పట్టుబంటూ పాతికేళ్ళులే.
నా సారీరంగా పట్టుకుంటే ఏ ముళ్ళులే. లా లా లా
అమ్మో నిద్ర వస్తుంది.
లా లా ఆ ఇస్తా ఇస్తా లా లా మన జెంట్స్ వైపు లా లా
ఏంటి పానా?
దా
లక్స్ పాప లక్స్ పాప లంచ్కొస్తావా, నన్ను తినిపిస్తావా?
వా వా
వెన్నెలవే వెన్నెలవే
వానా ఆ వా వందే మాతరం వందే మాతరం. ఆ, మా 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 తొందరగా మా
మళ్ళీ జాజి అల్లుకున్న రోజు.
జా జా
జామురాతిరి జాబిలమ్మ జోల పాడనా ఇలా, జోరు వానలు జాజి కొమ్మ జారనీయకే కళ, వయారి వాన జల్లులోన వరాల వెండి పూల వాన స్వరాల వీణ పాడు తీయగా.
గా గా గా
పాడు మమ్మీ.
సూపర్.
ఓ మధువనిగా మలిచినానంటర దేవర అతేననే ఓ తుమ్మెదవై తాగి పొమ్మంట.
చాలా బాగుంది.
బాషు బాషు పరదేశి నేను ఫారెన్ నుంచి వచ్చేసాను. రింగ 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 రే.
రామచమచార రామచమచార ఈక చాపచాకే నాటి చాల చేర రామచమచార.
మళ్ళీ రా.
రా రకమ్మ రా.
దిక్కు సాయంత్రం.
మల్లెల వాన మల్లెల వాన నాలోన నా నా
నీ ఇల్లు బంగారం.
నేనుండాలి నీ ఎదలోనే నిండాలి నీ నిజమై నేనే మారాలి.
మళ్ళీ లా లా.
లే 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 లేచింది నిద్ర లేచింది మహిళా లోకం, దద్దరిల్లింది పురుష ప్రపంచం, లేచింది మహిళా లోకం. పల్లెటూళ్ళలో పంచాయతీలు, పట్టణాలలో ఉద్యోగాలు.
మళ్ళీ లా.
లే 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 మచ్చా, లే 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 మచ్చా, ఆల్మోస్ట్ పడిపోయిందే పిల్ల.
మళ్ళీ లా లా.
లవ్లీ లక్ముక్కు మోళీ పిలుపుకు లవ్లో పడ్డానమ్మా.
మౌళి పిలుపుగా.
మాతో ఎవరు పాడతారు లేడీస్?
మావయ్య అన్న పిలుపు మా ఇంట చెల్లెలికి పిలుపు పిలుపు.
పల్లవించవా నా గొంతులో, పల్లవి కావా నా పాటలు, ప్రణయ సుధా రాధా నా బ్రతుకు నీది కాదా.
దంచవే నా గుండెల దడ, దంచు దంచు బాగా దంచు, హే దంచు దంచు బాగా దంచు.
చుట్టమల్లె చుట్టేస్తాంది తుంటరి చూపు, ఊరికే ఉండదు కాసేపు.
పాటల పల్లకిలో ఊరేగే చిరుగాలి, కంటికి కనపడవే నిన్నెక్కడ వెతకాలి.
లా లా మళ్ళీ మళ్ళీ లా వచ్చింది.
ఇంకా సెలవు తొలినాటి ప్రేమికులారా.
ఒక ఫైవ్ మినిట్స్ పాజ్ చేద్దాం గేమ్. తినేవాళ్ళు ఎవరైనా ఉన్నారా?
అందరూ ఉన్నారు.